విజయవాడ ఇందిరాగాంధీ మున్సిపల్ స్టేడియానికి ఆధునిక సొబగులు అద్దేందుకు సన్నాహాలు జరుగుతున్నాయి. ప్రస్తుతం నగరపాలక సంస్థ ఆధీనంలో ఉన్న స్టేడియాన్ని ఆధునీకరించేందుకు శాప్ కార్యాచరణ ప్రణాళిక రూపొందించింది. రెండు వేల ఇరవై ఆరు ఖేలో ఇండియా గేమ్స్ తో పాటు భవిష్యత్తులో జాతీయ క్రీడలను ఈ మైదానంలో నిర్వహించేందుకు ఇప్పటి నుంచే ప్రయత్నాలు చేస్తున్నారు. ఇన్నాళ్లు రాజకీయ సభలకు వేదికగా నిలిచిన ఈ స్టేడియం ఇకపై పూర్తిగా క్రీడా మైదానంగా రూపుదిద్దుకోనుంది.
గతమెంతో ఘనమన్నట్లు విజయవాడ ఇందిరాగాంధీ మున్సిపల్ స్టేడియానికి ఎంతో చరిత్ర ఉంది. ఎన్నో మెగా ఈవెంట్లు ఈ మైదానంలో జరిగాయి. రెండు వేల రెండులో భారత్ వెస్టిండీస్ వన్డే మ్యాచ్కు, రెండు వేల నాలుగు, రెండు వేల ఏడు, రెండు వేల పద్నాలుగు సంవత్సరాల్లో జాతీయ జూనియర్స్ అథ్లెటిక్ ఛాంపియన్షిప్ పోటీలకు వేదికగా నిలిచింది. వాలీబాల్, నెట్బాల్, హ్యాండ్బాల్, కబడ్డీ వంటి ఎన్నో జాతీయ స్థాయి పోటీలను ఈ మైదానంలో నిర్వహించారు. అలాంటి మైదానం కొన్నేళ్లుగా నిర్వహణ లేక రూపుకోల్పోయింది. రాజకీయ సమావేశాలు, స్వాతంత్ర గణతంత్ర వేడుకలకు ఈ స్టేడియాన్నే వినియోగిస్తున్నారు. గతంలో ఇక్కడ మంజూరైన సింథటిక్ అథ్లెటిక్స్ ట్రాక్ను వివిధ కారణాలతో వేరే జిల్లాకు తరలించారు. ఈ మైదానాన్ని పూర్తిగా ఆటలకే పరిమితం చేయాలని ఎన్నోసార్లు క్రీడా సంఘాలు ప్రభుత్వానికి విజ్ఞప్తి చేసినప్పటికీ ఫలితం లేకపోయింది. ప్రస్తుతం నగరపాలక సంస్థ ఆధీనంలో ఉన్న ఈ మైదానాన్ని శాప్కు అప్పగించేందుకు ప్రయత్నాలు జరుగుతున్నాయి. ప్రభుత్వాన్ని ఒప్పించి నగరపాలక సంస్థ నుంచి ఈ స్టేడియాన్ని తీసుకుని అభివృద్ధి చేసేందుకు శాప్ పాలకవర్గం కృతనిశ్చయంతో ఉంది. రెండు వేల ఇరవై ఆరులో ఖేలో ఇండియా గేమ్స్ ఇక్కడ నిర్వహించేందుకు ప్రయత్నాలు చేస్తున్నారు. ఈలోగా స్టేడియాన్ని సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దే లక్ష్యంతో అరవై కోట్లతో కార్యాచరణ ప్రణాళిక రూపొందిస్తున్నట్లు శాప్ చైర్మన్ రవినాయుడు చెప్పారు.
ఇంత పెద్ద గ్రౌండ్ ఎంటైర్ విజయవాడ ఇంత పెద్ద సిటీకి ఎక్కడా లేదు. అయితే దాన్ని కానీ బెస్ట్గా కానీ ఒక పదహారు డిసిప్లిన్స్తో కానీ వరల్డ్ క్లాస్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ తయారు చేయగలిగితే అథ్లెటిక్స్ తయారవుతారు. ఇక్కడే రేపు Khelo India games, national games కూడా పెట్టుకునే పరిస్థితి ఉంటుంది. గతంలో కొంతమంది అధికారులు దీన్ని ఇక్కడ మెయింటెనెన్స్ చేయలేక విఎంఆర్డీ చేతికి పెట్టారు. అయితే ప్రభుత్వ పరంగా అందరితో సమన్వయం చేసుకోవాలి కాబట్టి ఇక్కడ విజయవాడ మున్సిపల్ డిపార్ట్మెంట్ని గౌరవిస్తూ అక్కడ ఉన్న కమిషనర్ గారిని కూడా రిక్వెస్ట్ చేయడం జరిగింది. ముఖ్యమంత్రి గారి దృష్టిలో కూడా పెడితే ముఖ్యమంత్రి గారు కూడా పాజిటివ్గా రెస్పాండ్ అయ్యి ఖచ్చితంగా స్పోర్ట్స్ ఇన్ఫ్రా డెవలప్ అవ్వాలి, ఇన్ఫ్రా డెవలప్ అంటే పూర్తి సహకరించమని చెప్పి విఎంసీకి కూడా చెప్పడం జరిగింది. ఆ విఎంసీ కూడా ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. సీఎంఓ కూడా చాలా దీన్ని పూర్తి స్థాయిలో స్పోర్ట్స్ అథారిటీ ఏ విధంగా ఒక పక్క ఖేలో ఇండియా కూడా ఈ డిపిఆర్ పంపించడం జరిగింది. ఆ ఖేలో ఇండియా కానీ ఒక ఇరవై ఐదు ముప్పై కోట్లు కానీ అక్కడి నుంచి రాబట్టుకోగలిగితే, స్పోర్ట్స్ అథారిటీ ఇంకో ముప్పై కోట్లు పెట్టగలిగితే అరవై అరవై ఐదు కోట్లతో ఈ ఇందిరాగాంధీ స్టేడియంని ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్తో ఇక్కడ పూర్తి చేసి దీన్ని అద్భుతంగా విజయవాడే కాకుండా రాష్ట్రంలో ఉన్న అథ్లెటిక్స్ అంతా దీన్ని ఉపయోగించే చేయాలనేది మా ఆలోచన. దానికి అనుగుణంగా ముందుకెళ్తున్నాం.
ఈ మైదానంలో సింథటిక్ ట్రాక్, ట్రైనింగ్ ట్రాక్తో పాటు వివిధ క్రీడాంశాల్లో ప్రపంచస్థాయి క్రీడా వసతులు కల్పించాలని కార్యాచరణ ప్రణాళిక రూపొందిస్తున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా విజయవాడను క్రీడలకు కేంద్రంగా మార్చాలని ప్రతిపాదించారు.
ఏదైతే సింథటిక్ ట్రాక్ రన్నర్స్కి ఏదైతే ఉందో దానికి సంబంధించి ఒకటి football, volleyball, archery, hockey, kabaddi, kho kho, badminton, tennis ఏదైతే ఉన్నాయో ఇవన్నీ కూడా చెస్తో పాటు జిమ్నాస్టిక్స్ సెంటర్, వెయిట్ లిఫ్టింగ్ వాళ్ళకి ఇన్ఫ్రాస్ట్రక్చర్ చేయగలిగితే, ఈ ఇందిరాగాంధీ స్టేడియంని బ్రహ్మాండంగా రెడీ చేయగలిగితే ఖచ్చితంగా క్రీడాకారులకు ఉపయోగపడుతుంది. ఇక్కడి నుంచే నేషనల్కి, ఇంటర్నేషనల్కి పిల్లలు ఇక్కడి నుంచే వెళ్ళగలుగుతారు. దానికి అనుగుణంగా కార్యాచరణ రూపొందిస్తున్నాం.